అందరికీ నమస్కారం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగాలకు సంబంధించిన అనేకమైన నోటిఫికేషన్ వెలువడుతున్నాయి. మరి మీకు లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ రావాలంటే జీమెయిల్ అకౌంట్ తోటి సబ్స్క్రైబ్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అనేవి పొందండి. ఈరోజు పోస్టల్ డిపార్ట్మెంట్, ఆంధ్రప్రదేశ్ పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎంటీఎస్ పోస్టులు, మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అంటే ఇవి ఒక రకంగా క్లర్క్ పోస్టులతో ఈక్వల్గా ఉంటాయి. VIJAYAWADAలోని AP postal circle multi tasking staff MTS పోస్టుల భర్తీలకి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. మరి ఖాళీలు 46 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సర్కిల్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయంలో 13 ఉన్నాయి. సబార్డినేట్ ఆఫీసుల్లో 33 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దీనికి అర్హత ఏంటంటే 10th class అంటే మెట్రికులేషన్ అనేది అర్హత, ఐటీఐ కూడా అర్హతగా ఉత్తీర్ణత కావాలి. మరి వయోపరిమితి 18 నుంచి 25 సంవత్సరాల మధ్యలో ఉండాలి. దీనికి ఎంపిక సెలక్షన్ అనేది ఎట్లా ఉంటుందంటే యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది ఉంటుంది. మీరు ఈ పరీక్షా విధానంలో 10th class అర్హత గలవి కాబట్టి 10th class స్థాయిలో 100 మార్కులకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. జనరల్ నాలెడ్జ్కి 25 మార్కులు, మ్యాథమెటిక్స్కి 25 మార్కులు, ఇంగ్లీష్ 25, తెలుగు 25 మార్కులు, టోటల్గా 100 మార్కులకు ఉంటుంది. టైము 120 నిమిషాలు అంటే 2 గంటల టైం ఉంటుంది. దీనికి నెగటివ్ మార్కులు అనేవి ఉండవు. మరి మన ఆంధ్రప్రదేశ్లో పరీక్షా కేంద్రాలు KARNOOL, VIJAYAWADA, VISAKHAPATNAM ఈ 3 నగరాల్లో పరీక్షా కేంద్రాలు ఉంటాయి. ఫీజు, దరఖాస్తు ఫీజు, అప్లికేషన్ ఫీజు 100 రూపాయలు, ఎగ్జామినేషన్ ఫీజు 400 ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పిహెచ్సిలకి ఫీజు లేదు. అన్ని కేటగిరీలోని మహిళలకి ఎగ్జామ్ ఫీజు అనేది ఉండదు. మరి దీనికి సంబంధించిన వివరాలన్నీ AMARAVATHITEACHER.com ఈ వెబ్సైట్లో ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఫర్ మోర్ డీటెయిల్స్ నోటిఫికేషన్ ఇది ఆన్లైన్ అప్లికేషన్, ఇది అఫీషియల్ వెబ్సైట్ ఇది. ఇప్పుడు ఈ అఫీషియల్ వెబ్సైట్ ఏంటో చూద్దాం. ఇది పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన AP post website ఇది. ఇక్కడ ఉంటుంది multi tasking staff direct recruitment notification of AP circle for the year 17-18 apply online link. ఇది అప్లై చేస్తే మనకి ఇట్లా ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. మరి ఈ నోటిఫికేషను మల్టీ టాస్కింగ్ అంటే ఇది క్లర్కల్ పోస్టులకు సంబంధించింది. ఇది direct recruitment to the cadre of multi tasking staff in postal RMS divisions and circle and administrative offices in Andhra Pradesh postal circle. అంటే వీటిలో ఉన్న మల్టీ టాస్కింగ్ ఎంటీఎస్ 10వ తరగతి అర్హత కలిగిన పోస్టులు ఇవి. మరి దీనికి బేసిక్ పే 18,000 బేసిక్ పే ఉంటుంది. ఇవి డైరెక్ట్ పోస్టులు ఇవి. ఈ 18,000కి ప్లస్ డిఏ, హెచ్ఆర్ఏ ఇవన్నీ కూడా అలవెన్స్లు అనేవి ఉంటాయి. మళ్ళీ ఇవి నాన్ గెస్టెడ్కి సంబంధించిన పోస్టులు ఇవి. మరి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నవి అనేది ఇప్పుడు చూద్దాం మనం. Circle administrative office ఇది circle office and regional office. Unreserved 3, ST 1, OBC 6, టోటల్గా 6 ఉన్నాయి. మరి PWD 2 1 ఉంటాయి. తర్వాత పిఎస్డి గుంతకల్ అన్రిజర్వ్డ్ 2, OBC 1, టోటల్గా 3 ఉన్నాయి. పిఎస్డి VIJAYAWADA ఇక్కడ అన్రిజర్వ్డ్ 2, SC 1, total 3 ఉన్నాయి. పిఎస్డి రాజమండ్రిలో అన్రిజర్వ్డ్ 1, టోటల్ 1. టోటల్ వచ్చేసరికి అంటే ఈ ఆఫీసుల్లో సర్కిల్ అండ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసులో అన్రిజర్వ్డ్ 8, SC 1, ST 1, OBC 3, టోటల్గా 13 ఉన్నాయి. మరి ఈ PWD and ex service మెన్లకి మొత్తం టోటల్గా 2 పోస్టులు అనేవి ఉన్నాయి. తర్వాత సబార్డినేట్ ఆఫీసెస్ అంటే postal and RMS division, Prakasam డివిజన్లో అన్రిజర్వ్డ్ 1, టోటల్ 1. తర్వాత AG division, RMS AG division unreserved 2 ఉన్నాయి, SC 1, total 3. RMS TP division ఇది అన్రిజర్వ్డ్ 3, ST 1, total 4 ఉన్నాయి. RMS V division unreserved 6, SC 2, ST 1, OBC 2, total 11. RMS Y division ఇవి అన్రిజర్వ్డ్ 8, SC 2, ST 1, OBC 3, total 14. ఇవి సబార్డినేట్ ఆఫీసులు. పోస్ట్ అండ్ ఆర్ఎంఎస్ డివిజన్లో టోటల్గా అన్రిజర్వ్డ్లో 20 ఉన్నాయి, SC 5 ఉన్నాయి, ST 3, OBC 5, total 33 ఉన్నాయి. ఇక్కడ PWD and ex service మెన్లకి 4 పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. మరి ఈ total vacancies are inclusive of the vacancy shown under ex servicemen quota and PWD quota. మరి దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఇక్కడ నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. మరి ఆ పీడబ్ల్యూడిలో ఉన్నటువంటి blindness, low division, deaf and hard hearing ఎంత ఉండాలి ఏంటి అనేది కంప్లీట్గా ఇచ్చారు. అదేవిధంగా స్కేల్ ఆఫ్ పే 18,000 రూపాయల స్కేల్ ఉంటుంది, ప్లస్ అలవెన్స్, డిఏ, హెచ్ఆర్ఏ అలవెన్స్లు అన్నీ ఉంటాయి. మరి గుంటూరు, VIJAYAWADA, రాజమండ్రి, VISAKHAPATNAM ఇలాంటి టౌన్లలో అడిషనల్ హెచ్ఆర్ఏ, సిసిఏ కూడా ఉంటుంది. ఇంకా శాలరీ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సుమారుగా ఒక 35,000 రూపాయల వరకు శాలరీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి పర్మినెంట్ పోస్టులు, ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. దీనికి ఏజ్ 18 నుంచి 25 సంవత్సరాల మధ్యలో ఉండాలి. మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు రిలాక్సేషన్ అనేది ఉంటుంది. ఓబీసీకి 3 సంవత్సరాలు relaxation. Persons with disability PHC వాళ్ళకి అది దాన్ని బట్టి PWD plus unreserved 10 years ఇట్లా ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మెన్లకి 3 years after deduction of service. మరి the circular date determining the limit shall be as closing date. Online application February 28 వరకు లాస్ట్ డేటు, తర్వాత క్లోజ్ చేస్తారు. Education qualifications 10th class or ITI complete అయి ఉండాలి. Examination centres Kurnool, Vijayawada CRDA పరిధిలోవి, Visakhapatnam. Date of examination అనేది తర్వాత ఈ వెబ్సైట్లో appost.inలో పోస్ట్ చేస్తారు. మరి ఎగ్జాము ప్యాటర్న్ ఏంటి, ఎట్లా ఉంటుంది అంటే 100 మార్కులకి మొత్తం కూడా మల్టిపుల్ చాయిస్, అంటే ఏబిసిడీలు ఉంటే పార్ట్ ఏ 25 మార్కులు, general knowledge multiple choice, part B 25 marks mathematics, part సిలో ఇంగ్లీష్లో 25 మార్కులు, తెలుగులో 25 మార్కులు, 25 ప్రశ్నలు 25 మార్కులు, ఇవన్నీ కూడా మల్టిపుల్ చాయిస్. దీనికి టైము 2 అవర్స్ అంటే 120 మినిట్స్లో కంప్లీట్ కావాలి. క్వాలిఫై మార్క్స్ కూడా ఇచ్చారు. మళ్ళీ పార్ట్ ఏ అండ్ బిలో 10 మార్క్స్ రావాలి అన్రిజర్వ్డ్ వాళ్ళకి, వస్తేనే ప్రతి దానిలో కూడా క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేవి ఉండాలి. అంటే ఏబి పైన చెప్పుకున్నటువంటి ఇక్కడ ఏబిలలో ఏ అంటే జనరల్ నాలెడ్జ్, బి అంటే మ్యాథమెటిక్స్, సిలో రెండు కలిపి ఇంగ్లీషు తెలుగు. ఏ అండ్ బిలో అన్రిజర్వ్డ్ 10 మార్కులు ఉండాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 8 మార్కులు రావాలి, ఓబీసీకి 9 మార్కులు కంపల్సరీగా రావాలి. పార్ట్ సిలో రెండు కలిపి అన్రిజర్వ్డ్ 10 మార్క్స్, ఎస్సీ ఎస్టీకి 8 మార్క్స్, ఓబీసీకి 9 మార్క్స్, 40 మార్క్స్ ఫర్ టోటల్గా అన్నీ కలుపుకొని 100 మార్కులకి అన్రిజర్వ్డ్ 40 దాటి ఉండాలి, ఎస్సీ ఎస్టీకి 33, ఓబీసీకి 37 మార్కులు ఉండాలి. మరి దీనికి ప్రొబేషన్ పీరియడ్ అనేది 2 years ఉంటుంది. ఈ టైంలో ట్రైనింగ్ అనేది వాళ్ళు ఇస్తారు. తర్వాత ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఇక్కడ ఆల్ ఫిమేల్ క్యాండిడేట్స్, మహిళలు అన్ని కేటగిరీలోని మహిళలకి అప్లికేషన్ ఫీజు మాత్రమే ఉంటుంది 100 రూపాయలు, ఎగ్జామినేషన్ ఫీజు ఉండదు. మేల్ క్యాండిడేట్స్ అన్రిజర్వ్డ్ ఓబీసీ వాళ్ళకి రెండూ ఉంటాయి, అప్లికేషన్ ఫీజు 100 రూపాయలు ఉంటుంది, ఎగ్జామినేషన్ ఫీజు 400 రూపాయలు కూడా ఉంటాయి. తర్వాత male candidates SC, ST, PWD వీళ్ళకి పురుషులకి అప్లికేషన్ ఫీజు 100 రూపాయలు ఉంటుంది, ఎగ్జామినేషన్ ఫీజు ఉండదు. ఈ విధంగా అప్లికేషన్ ఫీజు అనేది అందరూ అన్ని కేటగిరీల వాళ్ళకు ఉంటుంది. ఎగ్జామినేషన్ ఫీజు అనేది మహిళలకు ఏ మహిళ రిజర్వ్డ్ కానీ అన్రిజర్వ్డ్ కానీ అందరికి కూడా ఎగ్జామినేషన్ ఫీజు ఉండదు. అంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకి ఎగ్జామినేషన్ ఫీజు అనేది ఉండదు.
దీనికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఎట్లా అప్లై చేయాలి ఏంటనేది ఆన్లైన్లో స్టెప్స్ వారీగా 3 స్టెప్స్ అనేది ఉంటుంది. ఇది AP post అనే వెబ్సైట్లో ఉంటుంది. మరి ఆన్లైన్ లింక్ అనేది దాని ద్వారా మనం రిజిస్టర్ చేసుకోవాలి. ఇది దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్. ఇది ఇక్కడ అప్లై అని ఉంటుంది బ్లూ కలర్లో. ఇది అప్లై మీద క్లిక్ చేస్తే మనకు ఒక అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది, ఆన్లైన్ అప్లికేషన్. ఇది ఏపీ పోస్టులకు సంబంధించింది. I have read the advertisement and undertake that I fulfil the eligibility requirement for the post. ఒప్పుకున్నట్టుగా I agree అంటే అప్పుడు ఈ అప్లికేషన్ అనేది మనకి ఓపెన్ అవుతుంది. 10th క్లాస్లో ఉన్న డీటెయిల్స్ ఆధారంగా ఫిల్ చేయాలి. Applied post multi tasking staff MTS name 10th క్లాస్లో ఉన్నట్టుగానే ఇక్కడ రెడ్ కలర్లో స్టార్స్ ఉంటాయి. ఇవి మ్యాండేటరీ, కంపల్సరీగా ఫిలప్ చేయాలి. Father name, date of birth, nationality ఇవన్నీ సెలెక్ట్ చేయాలి. ఇక్కడ ఇండియన్, ఇట్లా ఈ విధంగా జెండర్ మేల్ అయితే మేల్, ఫిమేల్, కేటగిరీలో అన్రిజర్వ్డ్, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఇవన్నీ కూడా కంప్లీట్గా yes or no, are you ex service men no, ఇట్లా are you person disability no, ఈ విధంగా ఏదైతే అది ఎస్ అయితే ఎస్, నో అయితే నో, ఆ విధంగా చేయాల్సి ఉంటుంది. తర్వాత ఈమెయిల్ ఐడి ఇక్కడ కంపల్సరీగా ఇవ్వాలి. కన్ఫర్మ్ ఈమెయిల్ ఐడి మ్యాండేటరీ ఇవి. మొబైల్ నెంబర్లో +91 రాసి మన mobile 10 numbers mobile number enter చేయాలి. ఇక్కడ confirm mobile number, Aadhaar number, తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎస్ఎస్సి మెట్రికులేషన్, ఇక్కడ అడ్రస్ పర్మనెంట్ అడ్రస్, ఒకవేళ సేమ్ అయితే ఇక్కడ క్లిక్ చేస్తే ఈ పర్మనెంట్లో ఉన్న అడ్రస్ ఇక్కడికి వచ్చేస్తుంది. ఇట్లా నెక్స్ట్ కాలం నొక్కితే నెక్స్ట్ సెకండ్, ఇట్లా 3 స్టెప్స్ ఉంటాయి. ఈ 3 స్టెప్స్లో మనం దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా నమోదు చేస్తే మనకు ఒక పాస్వర్డ్ మెయిల్కి, ఫోన్ నెంబర్ కూడా యూజర్ ఐడి పాస్వర్డ్ వస్తుంది. దాంతో లాగిన్ అయ్యి చలానా వస్తుంది. ఆ చలాని పే చేసి తర్వాత ఫిబ్రవరి 28వ తారీఖు లోపు ఈ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది మల్టీ టాస్కింగ్ స్టాఫ్ సంబంధించిన ఉద్యోగాల వివరణ. చూస్తూనే ఉండండి అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్ మరియు amaravathyteacher.com. Thank you, thank you for all.